నమస్తే గురుజీ.
నమస్కారం.
దక్షిణాయన పుణ్యకాలం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి గురుజీ?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. దక్షిణాయన పుణ్యకాలం మనకు ఆయనాలు రెండుగా ఉన్నాయి, dakshinayanam, uttarayanam. ఈ dakshinayanam uttarayanam యొక్క విశేషం ఏంటంటే దేవతలకి రాత్రి సమయం ప్రారంభమవుతుంది అని చెప్పి అర్థం. అంటే సంవత్సరం is equal to దేవతలకి సగం 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి సమయం వాళ్ళకి, దేవతలకి. మానవులకి మనకు మాత్రము ప్రతినిత్యం ఒక రోజునే మనం లెక్క తీసుకుంటాం. దేవతలు మాత్రము ఒక రోజు ఒక 6 నెలల పాటు ఉదయం సమయము, ఒక 6 నెలలంతా రాత్రి సమయం ఉంటుంది. కాబట్టి ఈ దక్షిణాయన పుణ్యకాలం ఏదైతే ఉంటుందో మనకు uttarayanam ఎట్లయితే మకర సంక్రాంతి చేసుకుంటామో dakshinayanam కర్కాటక సంక్రమణం అంటారు. ఈ కర్కాటక సంక్రమణం నుంచి సూర్యుడు తన యొక్క అర్ధభాగం అంటే మనకు 6 రాసులు ఎదురెదురు ఉంటాయి, మకరం 7 రాసులు ఎదురెదురు ఉంటాయి. అందుకని దక్షిణ ఉత్తర ధృవాలకు మారుతున్నట్టుగా సూర్యుడు ఉంటాడు. కాబట్టి ఈ యొక్క గమనాన్ని మనం చూసినట్టయితే దక్షిణ పుణ్యకాలంగా చెప్పబడింది. ఇక్కడి నుంచి మరి ఏం చేసుకోవాలి? దక్షిణ పుణ్యకాలం అంటే వివాహాది శుభ కార్యక్రమాల్లో అత్యద్భుతంగా ఒక్క మాసంలో చాలా మంచి ఫలితాలు ఉంటాయి, మిగతా మాసంలో కూడా సమాన ఫలితాలు ఉంటాయి. అయితే ఈ దక్షిణ పుణ్యకాలంలో దేవతా ప్రతిష్టలు ఉండవు. దేవతా ప్రతిష్టలు చేసుకోవద్దు. గ్రామ దేవతా ప్రతిష్టలు మాత్రం చేసుకోవచ్చు, దానికి మాత్రం ఉన్నాయి. గ్రామ దేవతా ప్రతిష్ట, వేరే మూర్తి ప్రతిష్టలు, చిన్న చిన్న మూర్తుల ప్రతిష్ట చేసుకోవచ్చు. మళ్ళీ జీర్ణోద్ధరణ చేసుకోవచ్చు. జీర్ణోద్ధరణ అంటే దేవాలయం మళ్ళా పునఃప్రారంభం చేయటం, అటువంటి దేవాలయాలు ఉంటే కనుక మళ్ళీ ప్రారంభం చేసుకోవచ్చు. అలా వాటికి అనుకూలమైన కాలంగా చెప్పబడింది. ఈ దక్షిణ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఏం చేయాలి అంటే ఏదైనా సముద్ర స్నానం, నదీ స్నానం చేసుకొని పితృదేవతా తృప్తికి వాళ్ళకి స్వయం పాకాలు ఇవ్వటం, బ్రాహ్మణులకి అక్కడ తర్పణాలు చేసుకోవటం, పిండ ప్రదానం చేయటం, ఇలా దక్షిణ పుణ్యకాలంలో దానం ధర్మం మనకు తోచినట్టు దానం ధర్మం శక్తి కొలది. అంటే శక్తి కొలది అంటే ఇక్కడ కూడా ఎవరి శక్తి వాళ్ళకి ఉంటే ఇవ్వాలి. మాకు శక్తి లేదు ఇంతే అంటే శక్తి ఉన్నా కొంతమంది ఇవ్వరు, అలా ఉండకూడదు. నీ శక్తి ఉంటే దాని తాహతు ఎంతైతే ఉంటుందో అంత ఇవ్వాలి. అంతేగాని ఎంతో నేను కోటి రూపాయలు ఉన్నా నేను 1000 రూపాయలు ఇచ్చి దండం పెడతానంటే కాదు. దానికన్నా ఎంత ఎత్తు ఆయన ఇవ్వగలిగితే అంతవరకు శక్తి ఉంటుంది. శక్తి లేనివాడు 1000 రూపాయలు ఇచ్చావు, 100 రూపాయలు ఇచ్చావు, 50 రూపాయలు ఇచ్చావు చేస్తే శక్తి. ఇప్పుడు కాలంలో ఏంటంటే దాన్నే లోభగుణం అంటారు. ఆ లోభగుణం ఉన్నా కూడా పనికిరాదు. అందుకనే ఆ లోభగుణం ఉండి దాన్ని నువ్వు దానం చేసినా కూడా, అందుకనే సత్యనారాయణ సంవ్రతంలో చెప్పబడింది లోభగుణం విడమన్నారు. ఎప్పుడైతే ధనాహంకారం పెరుగుతుంది, నాలుగు కథలు సన్యాసి స్వరూపంలో స్వామివారు వచ్చి అడుగుతాడు, ఏముందయ్యా బంగారమా ఏముంది అందులో అని అడిగితే అహంకారం పెరిగి దానిలో ఏమీ లేదు నాయన, రాళ్ళు రప్పలే తీగలే ఉన్నాయి, మరి ఏం లేవు అట్లా కాక అని స్వామివారు అంటాడు. అంటే అసత్యం ఎప్పుడు ఆడరాదు, సత్యం నిలుపుకో, అది నిన్ను రక్షిస్తుంది. దానం చెయ్యి, అయ్యా నా దగ్గర ఇంతే ఉంది, మొత్తం దానం చెయ్యి, ఈశ్వరుడే నీకు దానికి రెట్టింపు ఇస్తాడు దానం చేయడం వల్ల. అంతే తప్ప ఇది ఉంటే నేను దానం ధర్మం చేసేస్తే నా ఆస్తంతా కరిగిపోతుంది అనేది పక్కన పెట్టు. దానం ధర్మం చేయటం వల్ల నీకు దానికి 10 రెట్లు ఫలితం రావచ్చు. ఆశించకు, అదే వస్తుంది నీ దగ్గరికి. ఎప్పుడైతే అది ఆశించకుండా నీ దగ్గరకు వస్తుందో అప్పుడు నీకు పరమాత్ముడి దగ్గరగా ఉంటాడు. ఆయనే నిన్ను స్వయంగా నీకు జన్మరాహిత్యం ఇవ్వటం, ముక్తి మార్గాలు ఇవ్వటం, లేదా అనేకమైన పదవుల్ని అధిరోహించడం ఆయనే చేయిస్తాడు. నువ్వేమి దాని గురించి ఆశించక్కర్లేదు, నీకు ఏది కావాలో ఆయనే చూసుకుంటాడు. మనం ఏదైతే దానం ధర్మం చేయకుండా ఉంటామో అప్పుడు మన సంతానం ఉన్నతి ఉండదు, మనకి ఉన్నతి ఉండదు, ఏదో దోషాలు ఉండడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దానం ధర్మం చేయటం వల్ల ఉన్న దానిలో ఖచ్చితంగా మనం దానం ధర్మం చేయాలి. ప్రతినిత్యం కూడా ఒక మనిషికి భోజనం పెట్టాలని చెప్పన్నారు పురాణంలో. మరి ఇప్పుడు ఎవరు పురాణంలో తీసుకున్నట్టుగా అట్లా చేస్తేనట అతనికి అంతకు మించిన దానం ధర్మం లేదట. ప్రతిరోజు ఒకరికి భోజనం పెడితే చాలన్నాడు. ఒక మనిషికి భోజనం పెట్టాలి ప్రతినిత్యం. లేవంగానే ఒకరికి దానం ఏదన్నా శక్తి కొలది రూపాయో 2 రూపాయలు ఏదన్నా, లేకపోతే టిఫిన్కి ఏదైనా డబ్బులు ఇచ్చినా కూడా చాలన్నాడు. రోజు అట్లా దానం చేయాలి. అలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే పితృప్రీతి కలుగుతుంది, దేవతాప్రీతి కూడా కలుగుతుంది. అతను కూడా జన్మరాహిత్యాన్ని పొందుతాడు. మళ్ళీ మళ్ళీ ఇంకా ఏదైనా కూడా ఇక ఆ పాపం అంటకుండా అక్కడికి ఆగిపోతూ ఉంటుంది ఎక్కడిదక్కడ. అలా దానం ధర్మం యొక్క విశేషంగా చెప్పబడింది. ఈ యొక్క దక్షిణ పుణ్యకాలంలో సముద్ర స్నానంగా నది స్నానం చేస్తే మంచిది. అలా చేసుకొని పితృ కార్యక్రమాలు చేయొచ్చు. అలానే వ్రతాధికాలు కూడా చేయొచ్చు. వ్రతాధికాలు అంటే కొంతమంది ఈ లక్ష ఒత్తుల నోములను ఉత్తరాయణ పుణ్యకాలంలో చేస్తుంటారు. ఈ పుణ్యకాలంలో కనుక వ్రతాలు చేస్తే నియమబద్ధంగా ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి దక్షిణ పుణ్యకాలంలో కూడా వ్రతాధికాలు పుణ్య కార్యక్రమాలు చేసుకోవడం వల్ల క్షేత్ర దర్శనం కానీ క్షేత్రంలో హవనాలు లాంటివి చేయటం కూడా మంచి ఫలితాలు ఉంటాయి.
ధన్యవాదాలు.